Hi, welcome back to my channel. This is for Chandu, me cryantech0508. So ఈరోజు మరొక మంచి జాబ్ అప్డేట్ చూసారు కదా మీ తమ్ముడు. మనకు ఐసిఐసిఐలో అయితే గ్రాడ్యుయేట్లకు ఉద్యోగ అవకాశాలు అనమాట. సో మంచి గొప్ప అవకాశం. ఎవరైతే బ్యాంకింగ్ సెక్టార్లో ఉద్యోగాలు చేయాలనుకున్న వాళ్ళకు, గ్రాడ్యుయేట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే గొప్ప అవకాశం ఇదైతే. సో దీనికి సంబంధించి డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి ఇది ఎక్కడ, ఈ అవకాశాలు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎవరు ఎలిజిబుల్, ఏ విధంగా అప్లికేషన్ చేయాలి, మరి ఎక్కడ అనేది డీటెయిల్స్ అయితే ఇప్పుడు స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఎవరైతే బ్యాంకింగ్ సెక్టార్లో ఉద్యోగాలు చేయాలనుకున్న వాళ్ళకు, బ్యాంకింగ్ సెక్టార్కి సంబంధించి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకైతే గొప్ప అవకాశం ఇది. సో నేను డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొత్త వ్యూవర్స్ ఎవరైనా నా వీడియోస్ కానీ ఛానల్ కానీ చూస్తున్నైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అదేవిధంగా కామెంట్ చేయండి, హైప్ పాయింట్స్ ఇచ్చి నాకైతే సపోర్ట్ చేయండి. సో చూద్దాం, మనకు ఐసిఐసిఐలో గ్రాడ్యుయేట్లకు అయితే ఉద్యోగ అవకాశాలకు సంబంధించి ఒక నోటిఫికేషన్ వచ్చింది. సో ఇది ఎక్కడ చూసుకుంటే మనకు ఫస్ట్ అయితే ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో వాళ్ళకైతే గొప్ప సువర్ణ అవకాశం. మనకు ఐసిఐసిఐ బ్యాంకులో అయితే post senior officer in relationship manager సంబంధించినటువంటి పోస్టుల కోసం అయితే వీళ్ళు నోటిఫికేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ అప్లికేషన్ చేయడానికి అయితే ట్రై చేయండి. సో చూసుకుంటే ఇది మనకు ఈ యొక్క రిలేషన్షిప్ మేనేజర్ సంబంధించి మనకు నోటిఫికేషన్ ఇచ్చారు. సో మనకు డైరెక్ట్ ఇక్కడ వీళ్ళు క్వాలిఫికేషన్ ఏమి ఇచ్చారంటే మనకు చూసుకుంటే డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. ఎలిజిబిలిటీ ప్రకారం చూసుకుంటే డిగ్రీ ఉండాలి. ఆ డిగ్రీ కూడా ఎందులో ఉండాలంటే arts, commerce and science graduates అయి ఉండాలి, గుర్తుపెట్టుకోండి. Arts, commerce and science graduates అయి ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా class 10th, 12th, inter, UG and under graduate with 50% marks అయితే కంపల్సరీ. మీరైతే ఆ 50% మార్క్స్ తోటి అయితే పాస్ అయి ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మంచి పర్సంటేజ్ మార్క్స్ ఉండాలి, లేదనుకుంటే సిజిపిఏ కంపల్సరీ గ్రేడ్స్ అయితే మీకు ఉండాలి అని చెప్తున్నారు. ఒకటి ఎలిజిబిలిటీ క్రైటీరియా గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఏజ్ విషయానికి వస్తే ఏజ్ ఎంత ఉండాలని చూసుకుంటే దాదాపు మనకు 25 ఇయర్స్ ఉండాలి. ఓకేనా? 25 ఇయర్స్ కంపల్సరీ మీ ఏజ్ ఉండాలి, లేదంటే బిలో ఉండాలి, అదొకటి గుర్తుపెట్టుకోండి. సో అదేవిధంగా work experience less than 12 months, మీకు కొంచెం వర్క్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. లెస్ దాన్ అంటే 12 నెలలు తగ్గకుండా మీకైతే కొంచెం ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా willings to work in India sales అనమాట. అదేవిధంగా మీకు ఈ యొక్క సంబంధించినటువంటి కొంచెం ఎక్స్పీరియన్స్ ఉండాలని చెప్పి చెప్తున్నారు. సో ఇక్కడ మనకు సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే గుర్తుపెట్టుకోండి, మనకు మీకైతే డైరెక్ట్ ఒక ఇంటర్వ్యూ ఉంటుంది. ఆ ఇంటర్వ్యూ డేట్ చూసుకుంటే మనకు ఫిబ్రవరి 6, 2026 తేదీన మనకైతే ఈ ఇంటర్వ్యూస్ని అయితే మీకు కండక్ట్ చేయబోతున్నారు. పొద్దున 9:30 AMకి అయితే ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేస్తారు. సో ఎవరైతే ఈ యొక్క చెప్పినటువంటి క్వాలిఫికేషన్ అంటే డిగ్రీలో నేను చెప్పినటువంటి ఆ మార్క్స్ తోటి పాస్ అయిన వాళ్ళు ఎవరు ఉన్నారో తప్పకుండా వెళ్ళి అటెండ్ అవ్వండి. ఫిబ్రవరి 6వ తారీఖు మార్నింగ్ 9:30 AMకు స్టార్ట్ అవబోతుంది ఇంటర్వ్యూ. ఆ ప్లేస్ కూడా చెప్తాను నేను ఇప్పుడు. సో చూసుకుంటే ఇది ప్లేస్ ఎక్కడ అనుకుని చూసుకుంటే మనకు Medha Language Theatre, third floor, Green Square Plaza, Hanamkonda. So మనకి నేను చెప్పినటువంటి అడ్రస్ ఎక్కడ ఉందో అడ్రస్లో మనకు ఫిబ్రవరి 6వ తారీఖు 2026 పొద్దున 9:30 ఏఎంకి అయితే ఈ యొక్క ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేయబోతున్నారు. సో ఆల్రెడీ ప్లేస్ మరొకసారి చెప్తున్నాను, Medha Language Theatre, third floor, Green Square Plaza, Hanamkonda. ఈ యొక్క అడ్రస్లో మీకైతే మనకు ఇంటర్వ్యూస్ అయితే జరగబోతున్నాయి. దీనికి సంబంధించి కాంటాక్ట్ డీటెయిల్స్ నంబర్ కూడా ఇచ్చారు. నేను స్క్రీన్ పైన కూడా డిస్ప్లే చేస్తున్నా, చూసుకోవచ్చు. 9848048335 8. సో ఈ నెంబర్ కాల్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే. డైరెక్ట్ రిజిస్ట్రేషన్ కూడా ఓపెన్ అయిపోయినాయి, రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మీకు డౌట్స్ ఉంటే కూడా ఈ నెంబర్ కాల్ చేసి కాంటాక్ట్ చేసి ఇన్ టైంలో మీరు అటెండ్ అవ్వండి, అప్లికేషన్ చేసుకోండి. మరొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే మనకి ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే, మీకు అప్లికేషన్ చేసిందంటే మీరు ఇంటర్వ్యూకి వెళ్తారు. ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత మీకు అక్కడైతే అసెస్మెంట్ టెస్ట్ ఉంటుంది. అదేవిధంగా టీవీఎస్ టీఎస్ ఇంటర్వ్యూ కూడా కండక్ట్ చేస్తారు. అదేవిధంగా ICICI bank సంబంధించినటువంటి ఇంటర్వ్యూ షెడ్యూల్ ఉంటుంది. అదేవిధంగా మీకు ట్రైనింగ్ ఇస్తారు. సో మీకైతే కొన్ని మెథడ్ల వాళ్ళైతే ఈ యొక్క ప్రాసెస్ అయితే చేయబోతున్నారు. సో <clears throat> తప్పకుండా మీకు క్వాలిఫికేషన్ ఉంటే నేను చెప్పినటువంటి డిగ్రీ ఆర్ట్స్ కానీ సైన్స్ కానీ కామర్స్లో మీకు 50% మార్క్స్ తోటి పాస్ అయిన వాళ్ళు, కొంచెం వర్క్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఉంటే వెళ్ళి ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వండి. ఇంటర్వ్యూకి ఏ విధంగా వెళ్ళాలో మీకు తెలుసు ఆల్రెడీ. సో అదే ఫార్మాట్లో వెళ్ళండి, వెళ్ళి అటెండ్ అవ్వండి. సో ఫిబ్రవరి 6వ తారీఖు 2026 పొద్దున 9:30 ఏఎంకు మనకి ఇది హన్మకొండలో జరుగుతుంది. Medha Language Theatre, third floor, Green Square Plaza, Hanamkonda. So ఆ యొక్క అడ్రస్లో అయితే మనకు ఈ ఇంటర్వ్యూ జరగబోతున్నాయి. సో ఎవరైతే బ్యాంకింగ్ సెక్టార్లో వర్క్ చేయాలనుకున్న వాళ్ళకైతే మంచి అవకాశం. తప్పకుండా వెళ్ళి ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వండి. సో మీకు జాబ్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. దీనికి సంబంధించినటువంటి నేను కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తాను. సో తప్పకుండా వెళ్ళి అటెండ్ అవ్వండి, మంచి ఆపర్చునిటీ. సో ఇన్ఫర్మేషన్ అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.